వందలాది మంది ప్రాణాలు కోల్పోతున్నారు.
అవు అంటే మావాడిని ఇప్పుడు ఏమంటారు, మంచి మంచి వాళ్ళకి వస్తలేదు మావానికి రావాలని మీ ఆశనా?
కానీ ఇప్పటికీ
జైలు ఉన్నప్పుడు మావోడు లాగు తడిసింది, ఆడ నన్ను వాళ్ళు వేసేనికి వస్తురని ఈడిదాకా పెట్టుకుంటే నేనే కదా ఆ రోజు పోయి ఓ ఒక ఒక మిత్రునితోటి పోయి ఆడ మన పాపం ఆ అరవింద్, ఆ ధర్మపురి అరవింద్ దగ్గరికి పోయి బీజేపీలో చేరుతాడు జర ఎట్లైనా చేసి మావని బయటికి తీసుకురారి, నాకు మనిషి ఉంటే నా కళ్ళ ముందు చూసుకోవటం కానీ లేనిదో ప్లాన్ కడుతుర్రట అని చెప్పేసి మావాడు చెప్తేనే కదా మాకు తెలిసింది, మాకు తెలియదు. అంటే మీరు అక్కడ మీరు ఉద్దేశించింది ఏంటంటే మావాడు ఎప్పుడో పోయేడుతుండే, మీకు మంచి పద్ధతి కాదు. సరే
ఆదివాసీల్లో లేదా తండాల్లో, మారుమూల గ్రామీణ ప్రాంతాల్లో, అటవీ ప్రాంతాల్లో వాళ్ళకుండే సపోర్ట్ వాళ్ళకు ఉంది.
ఓకే
సరే, మావోయిస్ట్ పార్టీ రాజకీయాలు పక్కన పెడదాం.
పెడదాం.
మళ్ళీ తీన్మార్ మల్లన్న టీఆర్పీ విషయానికి వస్తే, ఈ టీఆర్పీకి సంబంధించిన విశ్వసనీయత ఎక్కడి నుంచి వస్తుంది?
ఓకే,
తీన్మార్ మల్లన్న నుంచి రావాలి. అందుకే కేసీఆర్ ఎగ్జాంపుల్ చెప్పారు.
ఇప్పుడు ఒక చిన్న మాట, ఇప్పుడు ఈ నిన్నియాలంటే ఎవరికి తెలియదు కావచ్చు. ఇప్పుడు దాదాపు మా వానికి ఐదారు ఛానళ్ళు ఉన్నాయి, అందులో ఐదు లక్షలు, అందులో పది లక్షలు, అందులో ఇరవై లక్షల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. దాని నుంచి నెలకు ఇరవై ముప్పై లక్షల ఆమ్దాని వస్తున్నది. ఇప్పుడు అంతకంటే కార్యకర్తల అవసరం ఏముంది? మరి అంత సోషల్ మీడియా ఉద్యమం ఏమైనా? మా ఉద్యమాలన్నీ మీరు చూసిన కార్యక్రమాలన్నీ సోషల్ మీడియాలో మేము ఎక్కడికైనా పోయి ఓ వీడియో తీసి పోస్ట్ పెట్టి ఇక నేను మొత్తం ఈ యుద్ధమే చేస్తున్నా, కాకపోతే ఆ కత్తి ఒకటి అది మొండిదైపోయింది, అది సర్పించుకోవడానికి వాళ్ళ సీసకమరలోకి వేసినా అని ఎన్నిసార్లు చెప్పలే. మీరు చెప్పుర్రి.
కేసీఆర్ ఆ పార్టీ పెట్టిన